కలంటూ కంటే చాలా బలంగా కనాలి. అసలు అది మిమ్మల్ని నిద్రపోనివ్వని స్థాయిలో ఆ కల ఉండాలి. కల అంటే నేను చెప్తున్నాను కదండి, ఒక గోల్, ఒక లక్ష్యం. అయితే చాలామందికి ఏ గోల్ పెట్టుకోవాలి, ఎలా సెట్ చేసుకోవాలి, అసలు నా ఇంట్రెస్ట్ ఏంటో ఇప్పటికీ తెలియట్లేదు అంటారు కదండి. ఇక్కడ ఒక కుర్రాడి కథ చెప్తున్నాను. ఆ కుర్రాడు అంటే మామూలు కుర్రాడే, కానీ ఇక్కడ చూడండి అసలు విషయాలు ఎంత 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 దారుణమైన పరిస్థితుల్లోంచి అతను బయటకు వచ్చాడు అనేది. అంటే చిన్నప్పుడు తండ్రి చనిపోయాడు, అమ్మే అక్కని కుర్రాడిని పోషిస్తోంది. పోషించే క్రమంలో ఇంటర్ దాకా చదివి అమ్మకు సాయం చేయాలని చెప్పి చదువు మానేశాడు. ఏ మెకానిక్ పనో పెట్టాడండి, అంటే చేసుకుంటున్నాడు, నేర్చుకోవడం మొదలెట్టాడు. అప్పుడు నేర్చుకున్నాక ఓ షెడ్ పెట్టుకున్నాడు. చిన్నప్పుడు మా నాన్న కూడా అనేవాడు, చదువు రాకపోతే మెకానిక్ షెడ్లో వేసేస్తానని. అంటే అడపాదడపా సెలవులు వచ్చినప్పుడు వెళ్ళేవాడిని అండి. మెకానిక్ షెడ్కి వెళ్తే రోజుకి 5 రూపాయలు అయినా బేటా కూడా ఇచ్చేవాడు. ఈ కుర్రాడు అలాగే మెకానిక్ నేర్చుకున్నాడు. నేర్చుకున్న తర్వాత సొంతంగా షెడ్ పెట్టుకున్నాడు. కానీ అతనికి అనిపించిందండి, అంటే అనిపించడం అంటే నేను కూడా బాగా బతకాలి, బాగా అందరిలాగే హాయిగా ఉండాలి అని అనిపించింది. ఎంతమందికి అనిపిస్తోంది ఒకటి. రెండోది చెప్పాను కదా, ఏ రంగంలో మీ ఇంట్రెస్ట్ ఉంది అంటే మీకు తెలియదు, కానీ కొంతమంది ఫ్రెండ్స్ చెప్తారండి, కొన్ని పరిస్థితులు చెప్తాయి, ఇంట్లో వాళ్ళు చెప్తారు. ఏంటంటే ఒక ఫ్రెండ్ చెప్పాడు, ఒరే నీకు హిందీ బాగా ఇంట్రెస్ట్ కదా, హిందీ బాగా మాట్లాడతావు కదా, చాలా ఇష్టంగా చదివేవాడు కదా, గుర్తు తెచ్చుకో అని చెప్పి. అంటే ఇక టీచర్ అవ్వాలని పెట్టుకున్నాడండి. గురువుగారు రెడ్డి గారు అని చెప్పి ఉన్నారు. ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళాడు. ఒరే నువ్వు మానేసి 6 ఏళ్ళు అయిపోయింది, ఇప్పుడు ఏం ప్రిపేర్ అవుతావు, నువ్వు వల్ల కాదురా అంటే గట్టిగా పట్టుపట్టాడండి. సరే ఇక గురువుగారే చొరవ తీసుకొని వీడికి మళ్ళీ మళ్ళీ నేర్పి హిందీ పండిట్ వగైరా ఇవన్నీ అయ్యేలాగా చక్కగా కోచింగ్ ఇచ్చి అవజేసేశారు. అయిపోయిన తర్వాత కోచింగ్కి వెళ్ళాడు, కోచింగ్ తీసుకున్నాడు. ఈరోజు స్కూల్ అసిస్టెంట్ కొట్టాడండి, అది కూడా జిల్లాలో 17వ ర్యాంకు. మరి ఇవన్నీ అంత సాఫీగా ఏం జరగలేదండి. మెకానిక్ షెడ్ అమ్మేశాడు, మరి జరుగుబాటు అవ్వాలి కదా. జరుగుబాటు అవ్వడం కోసం పొద్దున్నే ఇటుక బట్టీలు, ఇటుక బట్టీ సమస్య ఎలా ఉంటుందో మీకు తెలుసు, ఎంత పని ఉంటుందో, ఒళ్ళు పులుసు అయిపోద్దండి. అంటే మధ్యాహ్నం దాకా ఇటుక బట్టీల్లో చేసుకొని మధ్యాహ్నం నుంచి మళ్ళీ చదువుకొని, అంటే ఎన్ని కష్టాలు పడుతూ ఇంకొక సైడ్ మళ్ళీ చూడండి మెంటల్ టార్చర్ ఎలా ఉంటుందంటే, వచ్చాడురా హిందీ మాస్టర్ అని చెప్పి మాట్లాడతారు. ఎవరు ఆ మెకానిక్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఎలా ఉంటారో మీకు తెలుసు, ఎలా మాట్లాడతారో మీకు తెలుసు కదా. అప్పుడు దాకా ఈ కుర్రాడు ఏదైతే బైకులు అవి రిపేర్ చేస్తున్నాడో మరి మానేసి సడన్గా నేను చదువుకుంటానంటే ఒప్పుకుంటారా? వీడొక్కడు బాగుపడతాడంటే ఊరుకుంటారా? ఉన్నవాళ్ళు సూటి పోటీ మాటలు మామూలుగా ఉండదు. ఇప్పుడు ఆహా ఓహో అంటున్నారు, ఆ కుర్రాడికి బ్రహ్మరథం పడుతున్నారు. ఇక్కడ చూసారా ఎన్ని విషయాలు ఉన్నాయో. ఆ కుర్రాడికి ఇంట్రెస్ట్ ఉండటం ఒకటి, ఆ ఫ్రెండ్ వచ్చి గుర్తు చేయడం ఒకటి. అంటే మన బలంగా మన కోరుకుంటే ఇక గురువు గారే కాదండి, సమస్త ప్రపంచం హెల్ప్ చేస్తుందని చెప్పడానికి ఈ స్టోరీ, అంటే ఈ కుర్రాడి స్టోరీ, ఈ హిందీ మాస్టర్ స్టోరీ ఉపయోగపడుతుంది. ఇలాంటి వాళ్ళతో లైవ్ పెట్టుకుందామండి. లైవ్లో కూడా మాట్లాడితే చాలా బాగుంటుంది కదా. నేను త్వరలో పెడతాను, కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి. ఫాలో అవుతూ ఉంటూ.